యువతకు, ఎందుకంటే ఈరోజు మరీ ముఖ్యంగా యువత రాజకీయాల్లో రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ సమాజం మారాలంటే ఖచ్చితంగా యువత ముందుకు రావాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా విద్యార్థులకు నేను ఒకటే చెప్తున్నాను, విద్య అనేది చాలా ఇంపార్టెంట్. విద్య లేనిది ఏదో పెద్దలు చెప్తారు, అంధకారం, అంధకారం నుంచి మనం బయటికి రావాలంటే అది ఏకైక మార్గం విద్య మాత్రమే. మరి ఆ దిశలోనే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ప్రతి సందర్భంలో చెప్తుంటారు, నేను ఈ రాష్ట్రంలో ఉండే విద్యార్థిని విద్యార్థులకు ఇచ్చే ఆస్తి ఏదైనా ఉందంటే అది విద్య మాత్రమే. మరి ఈరోజు విద్యకు పేదరికం అడ్డు రాకోకూడదని చెప్పే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అనేక కార్యక్రమాలు, అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఈరోజు ప్రతి ఒక్కరికి విద్య చేరువ చేయడం జరిగింది. విద్య ఉంటేనే సమాజం బాగుపడుతుంది. సమాజంలో ఈరోజు ఇవన్నీ కూడా రూపుమాపాలంటే అది ఒక్క ఆయుధం విద్య మాత్రమే. మరి ఈ సందర్భంగా ప్రతి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఆలోచన చేయండి. మరి ఈరోజు ఈ ప్రభుత్వం, మరి జగనన్న ప్రభుత్వం ఇస్తున్న మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా సద్వినియోగం చేసుకోండి. మీరు బాగా చదువుకోండి, ఉన్నత శిఖరాలకు అధిరోహించాలి. మీరందరూ కూడా మీ కుటుంబాలు, మీ తల్లిదండ్రులందరూ కూడా మీ మీద ఎంతో నమ్మకం, విశ్వాసం పెట్టుకుని ఉన్నారు. మరి ఆ విశ్వాసాన్ని, నమ్మకాన్ని వమ్ము చేయొద్దండి. మీరందరూ కూడా బాగా కష్టపడి, ఇష్టపడి చదివి మీరు మంచి భావి భారత పౌరులుగా ఎదగాలని చెప్పి కూడా మా ప్రభుత్వము, మా ముఖ్యమంత్రి గారు, మేమందరం కూడా అదే ఆశిస్తున్నాము. మరి అదే తరహాలో యువత కూడా మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని మరి ఈరోజు రాజకీయాలకు రావాల్సిన అవసరం ఉంది. మరి ఖచ్చితంగా ఒక యువత అనేది ఈ సమాజంలో పెను మార్పులు తీసుకుదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యువత ముందుకు రావాలి. వాళ్ళ ఆలోచన, ఎందుకంటే యువత ఆలోచన విధానం వేరు ఉంటుంది. మరి ఆ యువతే రాజకీయాలకు వస్తే ఈ సమాజంలో ఉండే ఈ దుష్ట శక్తులన్నీ కూడా రూపుమాపేదానికి అవకాశాలు ఉంటాయి. మరి ఖచ్చితంగా యువత అందరు కూడా రాజకీయాల్లోకి రావాల్సిందిగా కూడా నేను సవినయంగా యువతకు విజ్ఞప్తి చేసుకుంటున్నాను.